హలో ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో రుబ్బురోలు కొందాం అనుకుంటున్నాము. ఒక్కొక్క వస్తువు ఒక్కోసారి అలాగే దొరికినప్పుడల్లా తీసుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే తిరగలు తీసుకున్నాను. రుబ్బురాయి తీసుకుందామని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను అనమాట. మొత్తానికి మేము మొన్న మా ఊరు వెళ్ళామని చెప్పాను కదా, రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక సెంటర్లో అమ్ముతున్నారనమాట సాయిబులు. అక్కడ ఎవ్వరూ లేరు. కాకపోతే అక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే, ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళ రోజా కదా, వాళ్ళు ఏంటంటే ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి అక్కడ లేరు. సో మేము అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంటే, బడ్డీ అయితే ఓపెన్ చేసే ఉంది, కాంటాక్ట్ నెంబర్ ఉంటే కాంటాక్ట్ చేసామన్నమాట. చేస్తే ఆయన చెప్పారన్నమాట, రేట్ ఇలా చెప్పారు, వేరే షాపులు ఉన్నాయి కిరాణా షాపులు, అక్కడ ఇచ్చిమని చెప్పి అన్నారనమాట. సో మొత్తానికి మా ఇంటికైతే రుబ్బురాయి అయితే తెచ్చుకున్నామండి. చాలా బాగుంది. తెచ్చినప్పటి నుంచి డైలీ నేను అదే దాంట్లోనే అన్ని ఉల్లిపాయలైనా చట్నీ అయినా మీకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను, అందులోనే చేస్తున్నాను. యాక్చువల్గా మనము రోడ్తో రుబ్బేది వేరే టేస్టే ఉంటుంది. గ్రైండర్ ఓకే, బట్ మనకి అవసరానికి అన్నీ ఇంట్లో ఉండాలి, కానీ ఇలాంటివి కూడా ఉండాలండి కంపల్సరీగా. చాట, రోలు, రోకలి, రుబ్బురోలు, సన్ని అన్నీ ఉండాలంటారు. సో ఆ రోజైతే తీసుకొచ్చాను. శనివారం అయితే ఓపెన్ చేస్తాం కూడా. పప్పు అయితే ఇలా చుట్టూ బొట్లు పెట్టేసి ఆ రోజైతే పప్పు అయితే రుబ్బేశాను. దీన్ని ఫస్ట్ అయితే మనం కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా బియ్యం నానబెట్టి రుబ్బేసి అది పడేయాలన్నమాట. నేను ఇక్కడ ఆవులకి ఇచ్చేసాను అది బియ్యం రుబ్బేసి. ఆ తర్వాత మనము బాగా క్లీన్ చేసుకొని కడుక్కొని పప్పు రుబ్బుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఇది రాయితో చిక్కుతారు కాబట్టి వాళ్ళు అక్కడక్కడ చిన్న చిన్న రాళ్ళు కానీ ఇసుక కానీ ఉండిపోద్దని. అదే బియ్యం అయితే గరుగ్గా ఉంటుంది, రుబ్బిస్తే ఏదైనా డస్ట్ ఉన్నా పోతుంది అనమాట. ఫస్ట్ ఎప్పుడు క్లీన్ చేసుకున్నా ఇలాంటివి రోలు సన్ని కానీ రోలు కానీ ఏదైనా కూడా ఇలా ఫస్ట్ బియ్యం అయితే మా రుబ్బుకోవాలి. అదే మా చిన్నప్పుడు అయితే ఇసుక రుబ్బేసేవాళ్ళం మేము. మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు అన్నమాట, మీరు ఆడుకోవాలనుకుంటే ఆడుకోండి అని చెప్పేసి అంటే మేము ఇసుక రుబ్బేసేవాళ్ళం. ఇసుక రుబ్బేసిన తర్వాత అది వాళ్ళు క్లీన్ చేసుకొని వాడుకుండేవాళ్ళు. ఇప్పుడైతే బియ్యం రుబ్బేసుకొని ఆ బియ్యాన్ని అయితే మనం పాడేయచ్చు. కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ నానబెట్టుకొని రుబ్బుకోవాలి ఫస్ట్ అయితే. అలాగని మెత్తగానే రుబ్బుకోవాలి. మొత్తం దాన్ని పాలిష్ చేస్తారు కాబట్టి మొత్తం పోతుంది. ఏదైనా డస్ట్ ఉన్నా దుమ్ము ధూళి ఉన్నా మొత్తం ఇసుక అలాంటివి ఉంటాయి కాబట్టి. సో ఇలా మొత్తానికైతే మా రుబ్బు రోలు అయితే మా ఇంటికి వచ్చేసింది. చాలా హ్యాపీ అనిపించింది. రుబ్బు ఈ హ్యాండిల్ స్టీల్ రాడ్ హ్యాండిల్ ఉండడం వల్ల చాలా ఈజీగా ఉంది. నార్మల్గానే మాకు ఇంట్లో అందరికీ రోట్లో రుబ్బేవి రోటి పచ్చళ్ళైనా ఇలాగా పప్పులైనా చాలా ఇష్టం అనమాట. అవి డిఫరెంట్ టేస్ట్ని ఇస్తాయి. రుబ్బు రోలుకున్న టేస్టే వేరు కదా. అలాగే మనము ఆనియన్స్ పేస్ట్ చేసుకుంటాం కదా, అదే ఇందులో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మసాలా పేస్ట్లు ఏవైనా కూడా రోటి పచ్చళ్ళైనా ఎప్పటి నుంచో చూస్తున్నాము. ఈవెన్గా మేమైతే ఒక 2 ఇయర్స్ నుంచి ఎక్కడ పడితే అక్కడే ఎతుకుతున్నాము, అయినా దొరుకుతున్నాయి. అవి నచ్చట్లేదు, సరిగ్గా లేవు అలాగా.
ఇప్పుడు మా అమ్మ వాళ్ళైనా మా బావగారు వాళ్ళైనా తీసుకెళ్ళిపోమనేవాళ్ళు ఇంటి దగ్గర ఉన్నవి. వాళ్ళ ఇంట్లో ఉన్నవి మళ్ళీ ఇంకెందుకులే తీసుకురావడం, వాళ్ళకి అవసరం ఉంటుందిలే అని చెప్పేసి. ఈవెన్ పల్లెటూర్లు అంటే వాడట్లేదు, ఇప్పుడు సిటీలోనే ఎక్కువ మంది వాడుతున్నారు వీటి యూజెస్ తెలిసి. పల్లెటూర్లు అంటే అయితే తక్కువ వాడడం. కానీ మా ఇంట్లో అయితే మా తోటికోడలైనా మా అమ్మ అయినా ఎప్పుడు కూడా రోట్లోనే రుబ్బుతారు. పచ్చడైనా చట్నీలైనా పప్పు అయినా ఎంతైనా కూడా రోట్లోనే రుబ్బుతారు. ఎంత లేట్ అయినా ఏదైనా కూడా యూజ్ చేస్తారు గ్రైండరు ఏదైనా ఫంక్షన్ అలా అయినప్పుడు. కానీ మోస్ట్లీ అయితే రుబ్బురాయినే యూజ్ చేస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe friends. Thank you for watching. Bye bye.